Hello all, అందరికీ నమస్తే. Welcome to my channel shravani tho kaburulu. ఈ రోజు మన వ్లాగ్ చాలా important and very informative vlog. So అందుకే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఎస్, మనకు summer అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి మన బాడీని డిహైడ్రేట్ అవ్వకుండా ఉంచుకోవడం కోసం మంచి ఫుడ్ ఐటమ్స్ తీసుకోవాలి అండ్ వాటర్ ఇంటేక్ ఎక్కువ ఉండాలి అండ్ చలువ చేసే ఫుడ్ ఐటమ్స్ ఎక్కువ తీసుకోవాలి. కాబట్టి సో ఈ వీడియోలో నేను పెద్దవాళ్లకు, పిల్లలకు అండ్ ప్రెగ్నెంట్ ఉమెన్కి అందరికీ ఉపయోగపడే ఫుడ్ ఐటమ్స్ గురించి చెప్పాలనుకుంటున్నాను. సో నేను ఫస్ట్ దీన్ని ఒక 3 పార్ట్స్గా డివైడ్ చేసి చెప్తాను: liquids and vegetables and fruits. Liquids లో point number 1, mystery water. So mystery water ఏంటంటే మీరు మిస్ట్రీ బయట మీకు పూజ షాప్లో కానీ జనరల్ స్టోర్లో కానీ సూపర్ మార్కెట్స్లో ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది. సో దాన్ని వాటర్లో వేసి ఒక 10 minutes ఉంచితే అది కరుగుతుంది. కరిగిన ఆ వాటర్ తాగితే చాలా చలువ ఒంటికి. ఇది పిల్లలు, ప్రెగ్నెంట్ ఉమెన్ అండ్ పెద్దవాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. Point number 2, sabja water. So సబ్జా గింజల్ని బిఫోర్ డే రాత్రి వాటర్లో వేసి నానబెట్టి నెక్స్ట్ డే ఆ వాటర్ తాగితే చాలా మంచిది. కొంతమంది ఫిల్టర్ చేసుకొని తాగుతారు సబ్జా గింజల్ని తీసేసి, కానీ సబ్జా గింజలతో పాటు తాగితే ఇంకా మంచిది. Point number 3, butter milk. Butter milk మీరు బయట తెచ్చుకోవచ్చు, లేదు ఇంట్లోనే చేసుకోవాలంటే మజ్జిగ. That's nothing but మజ్జిగ. మజ్జిగలో కాస్త ఉప్పు అండ్ కొంచెం నిమ్మకాయ అండ్ పెప్పర్ వేసుకుంటే అదే బటర్ మిల్క్ మనకు బయట దొరుకుతుంది. ఇంట్లో చేసుకుంటే ఇంకా మంచిది. పాయింట్ నెంబర్ 4, మామిడికాయ షర్బత్. సో మామిడికాయ షర్బత్ ఎలా చేయాలి అంటే ఒక్క మామిడికాయ తీసుకొని దాన్ని నీట్గా కుక్ చేసుకోవాలి. కొన్ని వాటర్ పోసి కుక్ చేసి అందులో వచ్చే గుజ్జు అంతా తీసి ఒక స్టీల్ కంటైనర్లో పెట్టి దాన్ని ఒక 5 days పాటు మధ్యాహ్నం ఎండలో పెట్టాలి. అలా పెట్టేసరికి మనకి లోపలంతా ఇలా తేనెలాగా గట్టిగా అవుతుంది. దాన్ని ఒక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనకి అవసరం ఉన్నప్పుడల్లా మనం నిమ్మకాయ షర్బత్ ఎలా చేసుకుంటాం అలా సాల్ట్ అండ్ షుగర్తో చేసుకుంటే, యాక్చువల్లీ షుగర్ కూడా అవసరం లేదు, స్వీట్గా ఉంటుంది. కొంచెం బెల్లం యాడ్ చేసి స్వీట్గా ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు షుగర్ are బెల్లం యాడ్ చేసుకొని షర్బత్లా చేసుకుంటే చలువ, at the same time mango juice లాగా కూడా ఉంటుంది. సో అలా చేయండి, అది చాలా చలువ అనమాట. And next point number 5, raagi jawa. ఇది యూనివర్సల్, ఎప్పుడూ కూడా చేసుకోవచ్చు అనమాట. కర్డ్ కొంచెం raagi jawa చేసి దాంట్లో కాస్త పెరుగు యాడ్ చేసి తాగితే చాలా మంచిది. సో కమింగ్ టు వెజిటేబుల్స్, వెజిటేబుల్స్లో వాటర్ కంటెంట్ ఉండే ఫుడ్ ఏదైనా చలువ చేస్తుంది. లైక్ సోరకాయ, బీరకాయ, దోసకాయ, సో ఇవన్నీ కూడా చాలా మంచిది. And coming to the point 2, కీరా సలాడ్. సో కీరా సలాడ్ ఏం చేస్తారు అంటే మీరు నీట్గా కీరా కట్ చేసుకొని దానిపైన కాస్త పెప్పర్ కానీ సాల్ట్ కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది అండ్ వెరీ healthy కూడా, అండ్ వెయిట్ లాస్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. So coming to the point 3, leafy vegetables లో మెంతి కూర అండ్ గంగవాలి కూర కూడా చాలా చలువ చేస్తుంది వంటికి. పప్పు చేసుకోవచ్చు, I mean రొటీన్గా తినకుండా పప్పు అండ్ కర్రీ అలా పొడి కూర అలా ఎలా చేసుకున్నా కూడా చాలా మంచిది అండ్ healthy. సో మీ డైట్లో ఒక ఆకుకూర మాత్రం కంపల్సరీ యాడ్ చేయండి. అది మెంతి కూర కానీ గంగవాలి కూర కానీ అయితే ఇంకా మంచిది summer లో. ఎస్, ఇప్పుడు fruits విషయానికి వస్తే fruits అంటే ఎప్పుడైనా తినొచ్చు, ఎలా అయినా తినొచ్చు, చాలా healthy fruits గురించి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ fruits లో కూడా చలవ చేసే fruits ఏంటి అంటే first point number 1 watermelon. Watermelon ఎంత మంచిదో అందరికీ తెలుసు, టేస్టీగా ఉంటుంది, డైజెషన్ తొందరగా అవుతుంది, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా చాలా హెల్ప్ చేస్తుంది. సో ఆబ్వియస్లీ వాటర్ మిలన్ తీసుకోండి, మీ డైట్లో వాటర్ మిలన్ యాడ్ చేసుకోండి. So next musk melon. Musk melon మనకు ఈ సీజన్లో బాగా దొరుకుతుంది. ఎప్పుడు కూడా not only this summer, ఏ సీజన్లో అయినా వచ్చే సీజనల్ ఫ్రూట్ని మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. మన బాడీకి ఆ ఫ్రూట్ యొక్క పోషకాలన్నీ ఇంపార్టెంట్ కాబట్టి మనకు ఆ సీజన్లో ఆ ఫ్రూట్ వస్తుంది. సీజనల్ ఫ్రూట్ని అయితే అస్సలు స్కిప్ చేయకండి.
ఏదో తేడాగా ఉందేంటి?
యాక్చువల్లీ ఈ వీడియో తీస్తుంటే నాకు సెల్ఫ్గా నాకు ఒక చిన్న ఏమంటారు ఇదిగా ఉంది. ఎందుకంటే ఈ వీడియో మా మమ్మీ చూసినప్పుడు మా మమ్మీ రియాక్షన్ ఎలా ఉంటుంది అని ఊహించుకుంటే I feel like, అంటే నేను మొత్తం fruits తిననని కాదు, I eat, but కొన్ని fruits నచ్చవు కాబట్టి మా మమ్మీ ఫోర్స్ చేసినా నేను తినను. సో అది ఊహించుకుంటే that's okay, jokes apart. So fruits విషయానికి వస్తే మనం పర్టికులర్గా ఇవే తినాలి ఇవి తినకూడదు అని చెప్పి చెప్పలేని ఉన్నాయి, కానీ ఒక 2-3 పపాయ అలాంటివి మాత్రమే ఒక 2-3 ఉన్నాయి అంతే. అవి కాకుండా మిగతావన్నీ వంటికి చాలా మంచిది. మనకి ఆల్మోస్ట్ అన్ని చలువ చేసేవే. Watermelon, musk melon and orange and grapes, avocado, bananas, everything, ప్రతి ఒక్క ఫ్రూట్ మంచిదే. కొన్ని వేడికి చేస్తాయి వంటికి, అందుకే తినకూడదు అంటారు తప్పితే that's okay, అవి కూడా ఎప్పుడో ఒకసారి అలా తినొచ్చు. So I request everyone to please take care of your food and బయటికి అయితే అసలు వెళ్ళకండి, చాలా ఇంపార్టెంట్ అనుకుంటేనే వెళ్ళండి. Because నేను రీసెంట్ టైమ్స్లో వెళ్ళాను, నా ప్రీవియస్ వ్లాగ్ చూసుంటే మీకు తెలిసి ఉంటుంది, ముందు వ్లాగ్లో కూడా చెప్పాను నేను, చాలా ఎండలు విపరీతంగా ఉన్నాయి. పెద్దవాళ్ళు, పిల్లలు, ప్రెగ్నెంట్ ఉమెన్ అయితే అస్సలు don't go out and చాలా అవసరం అయితేనే వెళ్ళండి. అండ్ I hope మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ నేను మామిడికాయ షర్బత్ గురించి కొంతమందికి డౌట్ రావచ్చు, దాని గురించి నేను స్పెషల్గా ఒక ఫుడ్ సిరీస్ చేద్దాము, చలువ చేసే ఫుడ్ సిరీస్ చేద్దాం అన్న ప్లాన్లో ఉన్నాను. సో ఆ వ్లాగ్లో దానికి డీటెయిల్డ్గా డిస్క్రిప్షన్లో నీట్గా మెన్షన్ చేసి ఇస్తాను. I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ప్లీజ్ అందరూ Take care of your health, అది చాలా ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్. నేను ఒకటే నమ్ముతాను, ఎఫెక్ట్ అయ్యాక ప్రికాషన్స్ తీసుకోవడం కంటే ముందు నుండి జాగ్రత్తగా ఉంటే మన వరకు ఎలాంటి కష్టం రాదు అన్న ఒపీనియన్ అనమాట నాది. సో అందరూ ఫాలో అవ్వండి, జాగ్రత్తగా ఉండండి, బాడీని హైడ్రేటెడ్గా ఉంచుకోండి, ఎక్కువ వాటర్ తీసుకోండి, అందరూ జాగ్రత్తగా ఉండండి, హ్యాపీగా ఉండండి. I hope మీకు అందరికీ ఈ వీడియో నచ్చుతుంది అండ్ ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇచ్చానని అనుకుంటున్నాను తెలియని వాళ్ళకి. So don't forget to like, share and subscribe to my channel. And I love you all guys. Bye.